Hi friends, welcome back to our channel SaiSupriya's kitchen and vlogs. ముందుగా అందరికీ తదియనోము పండగ శుభాకాంక్షలండి. ఇవాల్టి మన వీడియోలో మన హిందూ ఫెస్టివల్స్లో భాగంగా ప్రతి పండగల వెనుకున్న ఆధ్యాత్మికతను, అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకుంటున్నాం కదండి. అలాగే ఇవాళ మనం తదియనోము వ్రత కథ లేదంటే హరితాళిక వ్రత కథ అని పిలుచుకుంటాం కదండి, ఆ కథని కూడా మనం తెలుసుకుందామండి. తదియనాడు పెళ్ళైన మహిళలు సౌభాగ్యం కోసం, సంతాన క్షేమం కోసం, కుటుంబ క్షేమం కోసం, పెళ్లి కాని కన్యలు మంచి భర్త లభించాలని చేసుకునే తదియ గౌరీ నోము లేదా హరితాళిక వ్రత కథను ఇవాళ మనం తెలుసుకుందామండి. గౌరీ అమ్మవారిని నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించి పూజంతా పూర్తయిన తర్వాత హరితాళిక వ్రత కథని వినడానికన్నా ముందు చేతిలో అక్షింతలు తీసుకొని వ్రత కథ విన్న తర్వాత ఆ అక్షింతలను తలపై చల్లుకోండి. అలాగే మన కుటుంబ సభ్యులపైన కూడా చల్లండి. ఈ విధంగా కథ విన్న తర్వాత కథాక్షింతలను తలపై చల్లుకుంటే కథ యొక్క వ్రత కథ ఫలితం దక్కుతుందని చెప్తారండి పెద్దలు. హరితాళిక వ్రతకథ. ఒకరోజు శంకరుడు పార్వతి కైలాస పర్వతమందు ఆసీనులై ఉండిరి. ఆ సమయంలో పార్వతి శంకరునితో, ఓ పతిదేవ, తక్కువ శ్రమతో ఎక్కువ పుణ్యఫలం ఇచ్చే వ్రతం ఏదైనా ఉన్నదా? అలాంటి వ్రతం ఏదైనా ఉంటే వివరించండి. మరియు నేను ఏ వ్రతం చేయుట వలన మిమ్మల్ని పొందగలిగానో చెప్పండి అని అడిగింది. అందుకు శంకరుడు ఈ విధంగా అన్నారు. ఎలాగైతే నక్షత్రాలలో సూర్యుడు, గ్రహాలలో చంద్రుడు, నాలుగు వర్ణములలో బ్రాహ్మణుడు, దేవతలలో విష్ణువు, నదులలో గంగానది శ్రేష్టమో అదేవిధంగా హరితాళిక వ్రతం శ్రేష్టమైనది. ఓ పార్వతి, ఈ వ్రతం నీవు పూర్వజన్మలో హిమాలయ పర్వతంపై చేశావు. ఆ పుణ్యం వలన నీవు నన్ను పొందగలిగావు. ఆ కథ నీకు చెబుతాను విను అన్నాడు పరమేశ్వరుడు. ఈ వ్రతం భాద్రపద శుద్ధ తదియ రోజున చేయవలెను. ఈ వ్రతం ఎలా చేసినావో నేను నీకు చెబుతాను విను అంటారు పరమేశ్వరుడు. నీవు చిన్నప్పుడు నా కొరకు తపస్సు చేశావు. అరవై నాలుగు సంవత్సరాలు వాడిపోయిన చెట్టాకులు తిన్నావు. ఎండ వాన చలి అనకుండా ఎల్లవేళలా దుఃఖముతో సహనంతో ఉన్నావు. ఈ విధమైన శ్రమను చూసి మీ నాన్నగారికి చాలా దుఃఖం కలిగింది. ఈ విధమైన కన్యను ఎవరికిచ్చి వివాహం చేయాలని బాధపడ్డాడు. ఆ సమయంలో అక్కడికి నారద మహర్షి వచ్చారు. హిమవంతుడు నారద మహర్షిని పూజించి అతని రాకకు గల కారణం అడిగాడు. అప్పుడు నారద మహర్షి, నీ కూతురు వివాహానికి ఉందని, నీ కూతుర్ని విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయమని, విష్ణుమూర్తే ఆమెకు తగిన వరుడని చెప్తాడు. స్వయంగా విష్ణుమూర్తే నన్ను నీ వద్దకు పంపాడు, అందుకే నేను నీ నీ వద్దకు వచ్చాను అని చెప్తారు నాద నారద మహర్షి వారు. హిమవంతుడు సంతోషంతో ఒప్పుకున్నాడు. నారదుడు వెళ్ళిన తర్వాత మీ నాన్నగారు ఆ మాట నీకు చెప్పడం జరిగింది. కానీ అది నీకు నచ్చలేదు. మీ నాన్నగారు మాటిచ్చారని నీకు కోపం వచ్చింది. అది చూసిన నీ చెలికత్తెలు నీ కోపానికి కారణం ఏమని అడిగారు. అప్పుడు నీవు ఈ విధంగా అన్నావు, నేను మహాదేవుణ్ణి తప్ప వేరొకరిని పెళ్లి చేసుకోనని, మా నాన్నగారు నన్ను విష్ణుమూర్తికి ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చారు. దీనికి తప్పించుకొనుటకు ఏదైనా ఉపాయం చెప్పమని అడిగింది. అప్పుడు చెలికత్తెలు నిన్ను వేదారణ్యమునకు తీసుకెళ్ళిరి. అక్కడ ఒక నది, దాని దగ్గర గల గుహలో మీరు ఉన్నారు. అక్కడే లింగస్థాపన చేసి పూజ చేసినావు. అర్ధరాత్రి జాగరణ చేసినారు. ఆనాడు భాద్రపద శుద్ధ తదియ. ఆ పుణ్యంతోనే నేను నీకు ప్రసన్నమై ఏమి వరం కావాలని అడిగాను. అప్పుడు నువ్వు మీరే నా పతి కావాలని, వేరే ఏ కోరిక లేదని అంటివి. నేను దానికి ఒప్పుకొని వరాన్ని ప్రసాదించి అదృశ్యమైతిని. మళ్ళీ మరుసటి రోజు అదే విధంగా పూజా కార్యక్రమం చేసి చెలికత్తెలతో ఆనందంగా ఉన్నావు. ఆ సమయంలో మీ నాన్నగారు అక్కడికి వచ్చి ఇల్లు వదిలి ఆ స్థలంలోకి రావడానికి కారణమేమని అడిగారు. అప్పుడు నీవు జరిగిన విషయమంతా వివరించావు. అంతా విన్న తర్వాత మీ నాన్న నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇంటికి తీసుకెళ్లారు. కొన్ని రోజులకు మీ నాన్నగారు ఒక మంచి ముహూర్తం చూసి మన వివాహం చేశారు. ఈ విధంగా వ్రతం చేయటం వలన నీ కోరిక నెరవేరింది. అందువల్ల ఈ వ్రతమునకు హరితాళికా వ్రతం అని పేరు వచ్చింది. వ్రతకథ సమాప్తం. ఇక వ్రత విధానాన్ని ఈ విధంగా వివరిస్తారండి. ఈ వ్రతం ఎక్కడైతే చేస్తారో ఆ స్థలంలో అలికి ముగ్గులు వేసి పదహారు రకాల కొమ్మలతో, అంటే మనకు అందుబాటులో ఉన్న పదహారు రకాల పూల కొమ్మలతో ఒక గుడి కట్టవలెను. అందులో ఇసుకలింగం, నంది, గౌరమ్మ, పిల్లగౌరమ్మ, గణపతి మరియు రెండు కొలనులు తయారు చేయవలెను. దీనికోసం పదహారు పోగుల మంజరి అంటే పదహారు పోగుల దండ, పదహారు ముళ్ళు వేసి పదహారు పోగుల దండ చేసుకోవలెను. దండ కట్టుకున్న తర్వాత నోముకోవాలి. షోడశోపచారాలతో పూజ చేయాలి. మామిడి మామిడి పండ్ల అట్టు నైవేద్యంగా పెట్టాలి. మనస్ఫూర్తిగా పూజ చేసిన తర్వాత కథ విని రాత్రి జాగరణ చేయాలి. ఈ వ్రతం ఆచరించిన వారికి పాప విముక్తి అయి ఏడు జన్మల పాపం నశిస్తుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుందని ఈ విధంగా వివరిస్తారు. అలాగే హరితాళికా వ్రతం జరుపుకునేవారు ఏదేని ఒక సంవత్సరంలో హరితాళికా వ్రతం యొక్క ఉద్యాపన కూడా చేసుకోవాలి. పదహారు మంది బ్రాహ్మణ ముత్తైదువులకు పదహారు చాటల వాయినాలు ఇవ్వాలి. మరియు ఒక చాటల వాయినం మనం ఇంట్లో ఉంచుకోవాలి. ముందుగా చాటలకు పసుపు రాసుకోవాలి. చాటలలో చీర, జాకెట్ బట్ట, పసుపుతో గౌరమ్మ, బంగారు పుస్తలు, వెండి మట్టెలు, గాజులు, దువ్వెన, అద్దం, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ డబ్బాలు పెట్టి పదహారు సార్లు కొంగు కప్పి నోముకోవాలి. బ్రాహ్మణ ముత్తైదులకు వాయినాన్ని ఇచ్చేటప్పుడు మనం ఇవన్నీ పెట్టుకున్న చాటపై ఇంకో చాటను బొర్లించి కొంగు కప్పి ఇస్తినమ్మ వాయినం అనుకుంటూ ఇవ్వాలి. తీసుకునేవారు పుచ్చుకుంటున్నమ్మ వాయినం అనుకుంటూ వాయినాన్ని తీసుకోవాలి. వాయినంతో పాటు బ్రాహ్మణ ముత్తైదులకు భోజనానికి సరిపడా సాహిత్యం కూడా ఇవ్వాలి. ఈ విధంగా వ్రత కథ మరియు వ్రత కథ యొక్క విధానం, వ్రత కథ యొక్క ఉద్యాపన ఇవన్నీ పురాణాల్లోనే వివరించబడిందండి.
విన్నారు కదా ఫ్రెండ్స్ కథని. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కథని విన్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి.